అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అయితే మనం బీహెచ్ఈఎల్ వచ్చేసాము. ఇక్కడైతే మోక్షధామం అనే ప్లేస్ అయితే మనం వచ్చాము. చాలా మందికి అయితే చనిపోయిన తర్వాత కార్యక్రమాలు ఎక్కడ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, తర్వాత అసలు అంటే సరైన ప్లేస్ ఉండట్లేదు ఈ మధ్య కాలంలో. ఎందుకంటే చాలా మందికి అపార్ట్మెంట్స్ లో ఉంటున్నారు. సో అలాంటి వారికి అక్కడ అలాంటి కార్యక్రమాలు చేయడానికి అయితే కుదరట్లేదు. అందుకని ఈ మోక్షధామాన్ని అయితే ఏర్పాటు చేశారు. మనమైతే ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడైతే మనతో పాటు జీవీఎస్ మూర్తి గారు ఉన్నారు. ఈయనైతే మోక్షధామంకి ఏబిసిడి అసోసియేషన్ కి జనరల్ సెక్రటరీగా ఉన్నారు. సో ఇప్పుడైతే మనకి మోక్షధామం అంతా కూడా దాని గురించి అసలు మనకి కొన్ని వివరాలు చెప్పి అలానే మనకు ఒకసారి చూపించేయడానికి అయితే మనతో పాటు మూర్తి గారు వచ్చేస్తున్నారు. సార్ నమస్తే, చెప్పండి సార్ ఒకసారి మోక్షధామం గురించి ముందుగా ఒకసారి చెప్పండి.
నమస్తే అండి. ఈ మోక్షధామం అనేది బీహెచ్ఈఎల్ టౌన్షిప్లో ఏబిసిడి అసోసియేషన్ అంటే అఖిల బ్రాహ్మణ సమాజ అభివృద్ధి సంస్థ అనే అసోసియేషన్ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరం కలిసి పెట్టుకోవడం జరిగింది. అప్పుడున్న ఎంప్లాయీస్ అది అప్పటి నుంచి ఇప్పటి వరకు అరవై సంవత్సరాల నుంచి అసోసియేషన్ రన్ చేస్తున్నాం. మేము ఇక్కడ ఎవరైనా చనిపోయిన తర్వాత చేసుకునే కార్యక్రమాలకి ఇక్కడ సరైన వసతి లేకపోవడంతో మేము బీహెచ్ఈఎల్ మేనేజ్మెంట్ని అప్రోచ్ అయ్యాం రెండు వేల ఆరో సంవత్సరంలో, మాకు ఒక ప్రదేశం చూపెట్టండి అని. బీహెచ్ఈఎల్ మేనేజ్మెంట్ వారు ఈ ప్రాంగణాన్ని వాళ్ళు మాకు ఏబిసిడి అసోసియేషన్కి వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో వాళ్ళు ఏం చెప్పారంటే, ఇక్కడ మేము ప్లేస్ ఇస్తున్నాము, ఈ ప్లేస్లో మీకు కావాల్సినట్టుగా మీ వసతులు మీరే సమకూర్చుకోవాలని చెప్పి చెబితే మేము అందరి దగ్గర డొనేషన్స్ వసూలు చేసి ఇవన్నీ కూడా ఈ నిర్మాణం చేయించడం జరిగింది. ఇది రెండు వేల ఏడో సంవత్సరంలో మేము నిర్మాణం చేపట్టాం. అప్పటి నుంచి కూడా ఈ ప్రాంగణాన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఇది సిటీ చివరి నుంచి హయత్ నగర్ నుంచి ఇక్కడ వరకు కూడా వాళ్ళందరూ వచ్చి ఈ కార్యక్రమాలు చేసుకుంటారు. ఈ కార్యక్రమాలు ఎలాగంటే, ఎవరైనా చనిపోయిన తర్వాత మూడో రోజు తర్వాత చేసుకునే కార్యక్రమాలు నిత్యకర్మాల దగ్గర నుంచి పదమూడో రోజు కార్యక్రమాల వరకు కూడా ఇక్కడ చేయడానికి అన్ని వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నిత్యకర్మ మొదలెట్టి ఆశీర్వచనం వరకు కూడా ఇక్కడ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దీని గురించి అని చెప్పి ఒక ఆరు రూములు నిర్మాణం చేయడం జరిగింది. ఇదంతా కూడా లాభాపేక్ష లేకుండా ఇది నిర్మా నిర్మిస్తూ ఉంటాం. వీళ్ళ దగ్గర ఏదైనా మినిమం అమౌంట్ వసూలు చేస్తూ మెయింటెనెన్స్ గురించి ఉపయోగిస్తాం. ఎక్కువ డోనర్స్ ద్వారానే మనం ఎక్కువ డోనర్స్ ద్వారానే ఈ నిర్మాణానికి సరిపోయే అమౌంట్ ఏదైతే డబ్బులు కావాలో ఇవన్నీ కూడా డోనర్స్ ద్వారానే మేము సమకూరుస్తున్నాం.
ఓకే ఓకే సో ఇవి రూమ్సా సార్?
ఇది ఇది ఏంటంటే ఇది ఒక ఒక రూము,
ఓకే.
ఇది ఒక రూము. ఈ రూము ఈ వెనకాల ఒక రూమ్ ఉంటుంది. ఇదేమో భోజనాలు చేయడానికి కావాల్సిన ఇది హాల్, ఇది వెనకాల రూమ్ ఉంటుంది.
ఓకే.
వీళ్ళందరూ కూడా వచ్చి రాత్రి కూడా ఇక్కడే నివాసం ఉంటున్నారు. ఏం చేద్దంటే అపార్ట్మెంట్లో ఇటువంటి అవకాశం లేదు కనుక ఈ కార్యక్రమాలు చేసుకునే వాళ్ళని అప అపార్ట్మెంట్లో ఉండొద్దని చెప్పిన వాళ్ళు కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటున్నాయి. అద్దెకుండి వాళ్ళకి మహాప్రమాదంగా ఉంది. అంచేత వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాలు చేసుకుంటూ నైట్ కూడా వాళ్ళు ఇక్కడే ఉంటారు ఈ కార్యక్రమాలు అయ్యేంత వరకు కూడా.
ఓకే.
ఇలాంటివి పెద్ద రూములు అంటాం. ఈ రూముల్ని మూడు రూముల్ని మేము నిర్మాణం చేయడం జరిగింది. ఈ మూ ఈ మూడు రూములు కాకుండా చిన్న ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి అని చెప్పని చెప్పి చెప్పి ఒక మూడు రూములు నిర్మాణం చేయడం జరిగింది.
Okay ఓకే.
అది కూడా ఇక్కడ ఈ కార్యక్రమాలు చేసుకునే వాళ్ళకి ఇస్తూ ఉంటాం. ఇదంతా కూడా దాన్ని మోక్షధామం అనే పేరు పెట్టడం జరిగింది ఈ ప్రదేశాన్ని.
ఓకే.
చిన్న రూములు అలాట్మెంట్ చేసుకున్న వాళ్ళు ఆ రూముల్లో భోజనాలు చేయడానికి కుదరదు కనుక ఇక్కడ భోజనాలు చేస్తారు. ఇదే ప్రదేశంలో పొద్దున్న ఆరు గంటల నుంచి ప్రతి కార్యక్రమం కూడా నడుస్తూ ఉంటుంది. ఇక్కడ మాకు ఆఫీస్ అనేది ఉంది. ఇక్కడ పనిచేయడానికి మా హెల్పర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా పొద్దున్న ఆరింటి దగ్గర నుంచి రాత్రి కంప్లీట్ అయిపోయి జనాలందరూ కూడా ఇళ్ళకి వెళ్ళిపోయేంత వరకు కూడా వాళ్ళకి ఆఫీసు టైమింగ్స్ అనేవి లేవు. ఇక్కడ కార్యక్రమం చేసుకున్న వాళ్ళు ఇంటికి పంపించేంత వరకు కూడా వాళ్ళు ఉంటారు. అలాగే ఇక్కడ కావాల్సిన వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కంటిన్యూగా ఇక్కడ బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ, అలాగే ఈ కర్మ చేసుకున్న వాళ్ళు పెట్టుకునే పిండాలకు కూడా ఆడ ప్రదేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే. స్నానాలు చ ఓకే.
ఇదంతా కూడా ఏబిసిడి అసోసియేషన్ తరఫున నిర్మాణం చేయడం జరిగింది. దీనికి మే బీహెచ్ఈఎల్ మేనేజ్మెంటు ఒక కమిటీని వేశారు. ఇప్పుడు ప్రజెంట్ ఎంపీవి రమణ గారు అని చెప్పని చెప్పి చెప్పి ఆయన ప్రెసిడెంట్గా కొంత కమిటీ మెంబర్స్గా ఉండి ఇదంతా కూడా నిర్ నిర్వహిస్తున్నారు. మేము పోయిన ముప్పై సంవత్సరాల నుంచి కూడా మాకు ఈ అసోసియేషన్ మీద అనుభవం ఉంది కనుక మేము కూడా ఆ కమిటీకి సపోర్ట్ చేస్తూ ఉంటాం.
సో ఇప్పుడైతే మనం చూసాం కదండి, ఇదంతా నిత్య కర్మలు చేసే ప్లేస్. సో ఇక్కడే అన్ని కార్యక్రమాలు చేసుకుని ఇక్కడే భోజనం చేసి చివరికి ఇక్కడే ఉండి కూడా వెళ్ళొచ్చు అనే వసతులు అయితే ఉన్నాయి అని చెప్తున్నారు మూర్తి గారు. సో స్నానాలు అవి చేయడానికి అయితే ఇక్కడ బాత్రూమ్స్ ఏర్పాటు చేశారు. పిండాలు అవి పెట్టాలి అంటే సో ప్లేస్ కూడా సెపరేట్ గా ఉంది. అక్కడైతే మనం చూడొచ్చు, ఆ ప్లేస్ కూడా కనిపిస్తుంది. వాళ్ళకి అన్ని వసతులు కల్పిస్తాము. అలాగే మా వర్కర్స్ మాకు మాతో పనిచేసే వాళ్ళందరూ కూడా వారికి హెల్ప్ చేస్తారు అని చెప్తున్నారు. సో ఇక్కడైతే మనం చూడొచ్చు.
అలాగే ఇక్కడ కార్యక్రమాలు చేసుకున్న తర్వాత గోశాల అనేది కూడా ఒక నిర్వహణ జరుగుతుంది. ఎందుకంటే గోదానాలు చేయడానికి దానికి కూడా మళ్ళీ వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి వాళ్ళు సెపరేట్గా ఆవులను కొనిద్దామన్నా కానీ ఆవుల్ని మెయింటైన్ చేసే స్తోమత లేని బ్రాహ్మణులు ఉన్నారు కనుక వాళ్ళకి వసతులు కూడా లేవు. ఏం చేస్తే వాళ్ళు అపార్ట్మెంట్ అపార్ట్మెంట్లోనూ రెంట్కి ఉంటారు కనుక వాళ్ళు కుదరని పరిస్థితుల్లో గోదానాలు చేసుకుందుకు కూడా మేము వసతి ఏర్పాటు చేసాం. అక్కడ మా దగ్గర ఒక పది ఆవులు ఇవన్నీ కూడా దూడలో ఉన్నాయి. వాటన్నింటినీ కూడా వీళ్ళు ఉపయోగించుకుంటూ ఉంటారు.
సో మనం అయితే ఇప్పుడు ఒకసారి ఆ గోశాల కూడా చూసేద్దాము, అది ఎలా ఉందో.
మళ్ళీ ఈ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత వీళ్ళందరికీ కూడా ఇక్కడ కూడా భోజనం ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ గోశాల అనేది ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. ఈ గోశాల గోవులకు కావలసిన ఇవన్నీ కూడా గడ్డి అయితేనే దానా అయితేనే ఇక్కడంతా స్టోరేజ్ చేస్తూ ఉంటాం. ప్రతిరోజు కూడా వీటికి పచ్చగడ్డి తెప్పించడానికి ప్రతిరోజు కూడా నెల రోజు వచ్చేటప్పటికి ఒక మూడు నుంచి నాలుగు వేల రూపాయల వరకు ఖర్చులు అవుతూ ఉంటాయి. ఇదంతా బీహెచ్ఎల్ మేనేజ్మెంటు నేను అపాయింట్ చేసిన ఎంపీవీ రమణ గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. వాళ్ళ ఆధ్వర్యంలో మేము కూడా సపోర్ట్ చేస్తూ ఉంటాం. అలాగే వచ్చిన వారికి ఏది కూడా ఇబ్బంది లేకుండా ఉండడానికి ఇక్కడ నాలుగు కిచెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కిచెన్స్లో అక్కడ కార్యక్రమాలు చేసుకునే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఇక్కడ వంటలు చేసుకుని ఇక్కడే భోజనాలు చేయడానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి నాలుగు కిచెన్లు ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇక్కడ మడి వంట వండుకుని అవతల వాళ్ళకి అందజేస్తూ ఉంటారు. ఇది మొదటి నుంచి కూడా ఇక్కడ ఆఫీస్ ఉంది. స్టాఫ్ ఇక్కడ సరిపోవట్లేదని చెప్పిన కొత్తగా కూడా ఆఫీసుని ఇంకోటి కన్స్ట్రక్ట్ చేయడం కూడా జరిగింది. ఇది ఇక్కడ ఏంటంటే దీని పక్కన ఉన్న రూమ్ ఏదైతే ఉందో ఈ రూమ్ ఈ రూమ్లో మనం ఈ రూమ్లో మనం ఏం చేస్తూ ఉంటామంటే ఇది మైలు కార్యక్రమాలు కాని కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ నిర్వహిస్తూ ఉంటాం. అసోసియేషన్ తరపు నుంచి కార్తీక సమారాధనలు కానీ, నవరాత్రి కార్యక్రమాలు కానీ, ఇక్కడ యజ్ఞోపవేశ ధారణ కానీ ఇటువంటి పుణ్య కార్యక్రమాలన్నీ ఇలా చేస్తూ ఉంటాం. అలాగే ఇక్కడ వివాహ పరిచయ వేదిక కూడా ఇక్కడ కండక్ట్ చేస్తూ ఉంటాం. అక్కడ మైలు కార్యక్రమాలు అయిపోయిన తర్వాత పన్నెండో రోజు మాసికం దగ్గర నుంచి చేసుకునే కార్యక్రమాలకు అన్నీ కూడా ఈ ప్రదేశంలో అవుతూ ఉంటాయి. ఇక్కడ కూడా ఇక్కడ కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఈ పక్కనే టాయిలెట్స్ కూడా ఉన్నాయి అందుబాటులోనే. ఇక్కడ వాటర్ సదుపాయం కూడా అంతా ఉంది.
దేనికి కూడా ఏ ఇబ్బంది లేకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళు హ్యాపీగా వెళ్ళాలనే ఉద్దేశంలో వెళ్ళాలనే ఉద్దేశంలో మేము ఇదంతా కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఇదంతా కూడా మేము వచ్చిన వాళ్ళు మినిమంగా ఇక్కడ పేమెంట్ చేస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళు మినిమం పేమెంటే ఇక్కడ తీసుకుంటూ ఉంటాం, వాళ్ళకి ఇబ్బందులు లేకుండా ఉండడానికి. అలాగే ఇక్కడ మా రామచంద్రమూర్తి గారు అని చెప్పని చెప్పి చెప్పి మా అసోసియేషన్ చైర్మన్ గారైనా, ఈయన పేరు అంబటిపూడి రామచంద్రమూర్తి గారు. ఈయన కూడా బిహెచ్ఎల్లో ఏజీఎంగా పనిచేసి రిటైర్ అయ్యారు. మీ అందరం కలిసే ఈ ఇదంతా కూడా నిర్వహణ చేస్తూ ఉంటాం వీళ్ళ ఆధ్వర్యంలో. ఇది ఈరోజే మా అధ్యక్షుల వారైన ఎంపీ ఎంపీవి రమణ గారి చేత, మిగిలిన అందరి పెద్దల చేత కూడా దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. అలాగే నేను మా ట్రాన్స్పోర్ట్ ప్రసాద్ గారని, మా మొదటి నుంచి కూడా ట్రాన్స్పోర్ట్ ప్రసాద్ గారు అనే ఇది, ఈయన కూడా ఈ కమిటీలో ఎక్కువ శ్రమిస్తూ వీళ్ళకి ఎనభై సంవత్సరాలు దాటిపోయినా కూడా పద్దెనిమిది ఏళ్ళ వాళ్ళగా పనిచేస్తూ ఉంటారు. ఈయన వెంకటేశ్వరులు, ఎం వెంకటేశ్వరులు గారు అని చెప్పి ఇక్కడ మా కోఆపరేటివ్ సొసైటీలో పనిచేశారు. ఈయన కూడా ప్రతి కార్యక్రమానికి ప్రతిరోజు కూడా మా కమిటీతోటి సహకరిస్తూ అన్ని కార్యక్రమాల్లోనూ ఆయన ముందుంటారు.